ఎడారిలో సెలయేర్లు డిసెంబర్ మూడు. నీవును నీ పెనిమిటియు నీ బిడ్డయు సుఖముగా ఉన్నారా? రెండవ రాజుల గ్రంథం నాలుగో అధ్యాయము ఇరవై ఆరో వచనం. హృదయమా, ధృతి వహించు, నీ ప్రియులు గతించిపోయినా ఎప్పటికైనా దేవుడు నీవాడే, ధైర్యం వహించు. చావు కాచుకొని ఉంది, ఇదిగో నీ ప్రభువు నిన్ను క్షేమంగా నడిపిస్తాడు, ధైర్యం వహించు. జార్జ్ ముల్లర్ ఇలా రాశాడు: అరవై రెండు సంవత్సరాల ఐదు నెలలు నా భార్య నాతో ఉంది. ఇప్పుడు నా తొంభై రెండవ ఏట నేను ఒంటరి వాడినయ్యాను. కానీ నిరంతరం నాతో ఉండే యేసు వైపుకి తిరిగాను. నా గదిలో అటు ఇటు పచారులు చేస్తూ ఆయనతో అన్నాను, యేసు ప్రభు, ఇప్పుడు నేను ఒంటరి వాణ్ణి, కానీ నాకు ఒంటరితనమేమీ లేదు. నాతో నువ్వున్నావు, నా స్నేహితుడివి నువ్వే. ప్రభువా, ఇప్పుడు నన్ను ఆదరించి బలపరచు. అవసరమని నీకు తోచిన వాటినన్నిటినీ ఈ దీన సేవకుడికి అనుగ్రహించు. యేసు ప్రభువు అవసరాల్లోనూ అలవాట్లలోనూ మన స్నేహితుడని మనకు నిర్ధారణ అయ్యేదాకా తృప్తి చెందకూడదు. శ్రమల్లో మనకి విధేయత ఉంటే అవి మనకు హాని చేయవు. చలి ప్రదేశాల్లో ఉష్ణోగ్రత బాగా తగ్గిపోయినప్పుడు చెట్ల కొమ్మల మీద ఐస్ లాగా తయారై ఆ బరువుకు కొన్ని కొమ్మలు విరిగిపోతూ ఉంటాయి. చాలామంది శ్రమల వల్ల వంగిపోయి కృంగిపోయి ఉంటారు. కానీ అప్పుడప్పుడు శ్రమల్లో పాటలు పాడుతూ ఉండే వాళ్ళు తారసపడుతూ ఉంటారు. అప్పుడు నా తరపున, ఆ వ్యక్తి తరపున దేవునికి వందనాలు చెల్లిస్తాను. రాత్రిలో వినిపించే పాట కన్నా తీయగా మరేదీ వినిపించదు. చనిపోయిన వాళ్ళ కోసమైనా సరే దుఃఖానికి నా గుండెను కట్టేయను. మరణం ఎంతో కాలం వేరు చేయలేదు. నా ఇంట్లోని తీగ ప్రాకి గోడ అవతల పూలు పూసినట్టు మరణం దాచిపెడుతుంది గాని వేరు చేయలేదు. చనిపోయిన నువ్వు క్రీస్తుకి ఆవలి వైపున క్రీస్తుతో ఉన్నావు. క్రీస్తు నాతో ఉన్నాడు. ఇప్పుడు క్రీస్తులో మనం ఒకటే. Praise the Lord.